క్యారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిల్లలకు ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా క్యారెట్ రైస్ లంచ్ బాక్స్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. క్యారెట్ను శుభ్రంగా కడిగి పైన చెక్కను తీసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి. క్యారెట్ తురుముకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. బిర్యానీ ఆకు, బ్లాక్ ఇలాచి, లవం మొగ్గలు, దాల్చిన చెక్క. దీని తర్వాత ఇవన్నీ వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్ అనేది ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా క్యారెట్ రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.